Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ సంక్రాంతికి అయితే చాలా మూవీస్ అయితే రిలీజ్ కానున్నాయి. అందులో మన balakrishna గారి నటించిన daaku maharaj మూవీ కూడా రానున్నది. సో ఈ మూవీ కోసం అయితే చాలా మంది అయితే ఈగర్లీగా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే దీని గురించి అయితే చాలా మంది అయితే ట్వీట్ కూడా చేస్తున్నారు, చాలామంది ఇండస్ట్రీ నుంచి అయితే. సో మరి ఇంతకీ అసలు ఏం ట్వీట్ చేస్తున్నారు, మరి మూవీ ఎలా ఉండబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, మరి మన balakrishna గారు నటించిన daaku maharaj మూవీ అయితే రాబోతుంది. ఈ మూవీ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇండస్ట్రీ నుంచి కూడా చాలామంది ట్వీట్ చేస్తున్నారు. ఇంతకీ ఆ రెస్పాన్స్ ఎలా ఉంది?
ఇప్పుడు సంక్రాంతికి 2025 సంక్రాంతికి వస్తున్నటువంటి సినిమాలు మనకు తెలుసు. 3 సినిమాలు వస్తున్నాయి. మొదట గేమ్ చేంజర్ 10వ తేదీ, 12వ తేదీ daaku maharaj, 14వ తేదీ సంక్రాంతికి వస్తున్నాం. సో వీటిలో daaku maharaj అనే సినిమా మీద చాలా యాంటిసిపేషన్స్ ఉన్నాయి. అంటే ఒక హ్యాట్రిక్ తర్వాత సెకండ్ హ్యాట్రిక్కి ఇది ఆరంభం అని చెప్పేసి అటు balakrishna అభిమానులు అలాగే నిర్మాత సూర్యదేవర నాగవంశి బలంగా నమ్ముతున్నారు. సో సితారా ఎంటర్టైన్మెంట్స్ అనేది ఇవాళ తెలుగు చిత్రసీమలో ఒక అత్యంత ప్రముఖమైన నిర్మాణ సంస్థగా పేరు తెచ్చుకుంది. వరుసపెట్టి బ్లాక్ బస్టర్లు ఇస్తూ వస్తుంది. అటు చిన్న సినిమాలు అంటే small budget, medium budget, big budget, ఈ 3 రకాల సినిమాలను కూడా ఆ ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తూ పెద్ద విజయాన్ని సాధిస్తూ ఉన్నాయి. సో అట్లా ఇప్పుడు ఈ సంక్రాంతికి daaku maharaj అనే ఒక ఎక్స్పీరియన్స్, అది కూడా ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇచ్చే సినిమా అని చెప్పేసి సూర్యదేవర నాగవంశి చేసినట్టు ట్వీట్ ఏదైతే ఉందో దాన్ని బాలయ్య అభిమానులందరూ కూడా వైరల్ చేసేసారు. అంటే దానికి అలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వటంలో ఆ సినిమా ప్రధాన పాత్ర వహిస్తూ ఉంది. బ్యాక్గ్రౌండ్ స్కోరు అది ఇచ్చింది తమన్. సో అది అయిపోయింది, చూశాను ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు. సో ఒకే ఒక్క మాటలో చెప్తాను, ఇన్సేన్ అని ఒక మాట వాడాడు. సో చూసిన తర్వాత ఒక జీవిత కాలంలో ఒకసారి మాత్రమే ఈ తరహా అనుభవాన్ని మనం పొందుతాము అని ఏదైతే అతను పెట్టాడో ఆ ట్వీట్ ఇంగ్లీష్లో, అది నిజంగానే ఒక బూస్ట్ ఇస్తుందని చెప్పాలి బాలయ్య అభిమానులకి. సాధారణ మామూలుగానే ఆయన సంక్రాంతి సినిమా హీరోగా పేరు తెచ్చుకున్నారు ఆయన. సో సంక్రాంతికి వచ్చినటువంటి అనేక సినిమాలు ఏదో కొద్ది సందర్భాల్లో తప్పితే ఎక్కువ సందర్భాల్లో పెద్ద హిట్లు అయ్యాయి. వాటిలో ఇండస్ట్రీ హిట్లు ఉన్నాయి. సో లాస్ట్ ఇయరే చూసాం మనం, వీరసింహారెడ్డి సినిమాతో వచ్చారు, పెద్ద హిట్ కొట్టారు. అంతకుముందు గతంలో చూసుకున్నా కానీ నరసింహనాయుడు లాంటి సినిమాలు, ఇలాంటివన్నీ కూడా ఆయన ఆ సంక్రాంతి టైంలో వచ్చి పెద్ద హిట్లు అయ్యాయి. ఇప్పుడు ఈ సంక్రాంతికి డాకు మహారాజుగా మన ముందుకు రాబోతూ ఉన్నారు. అఖండతో మొదలైనటువంటి ఆయన విజయాల పరంపర, వీరసింహారెడ్డి, అలాగే భగవంత్ కేసరి, ఇప్పుడు ఈ డాకు మహారాజు దానికి ఒక కంటిన్యూషన్ ఇస్తుందని చెప్పేసి చాలామంది నమ్ముతూ ఉన్నారు. ఇప్పటిదాకంటే అది ఆయన ఏదైతే సూర్యదేవర నాగవంశీ చేశారో once in a life time experience అని, ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో కాదు చాలా కాలంగా చూసుకుంటే ఆయన సినిమాలను ఒకసారి చూసుకుంటే ఈ సినిమాలో ఆయన చేసినటువంటి క్యారెక్టర్ కూడా చాలా విభిన్నంగా ఉండబోతోంది. పైగా ఇందులో ఆయన గుర్రపు స్వారీ చేస్తూ కనిపించబోతున్నారు. మోస్ట్ ఆఫ్ the time ఆ క్యారెక్టర్ గుర్రం మీద ఉంటుందని తెలుస్తూ ఉంది. ఆయన సినిమాలు మనం గమనిస్తే అఖండ నుంచి కూడా ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటున్నాయి, సెంటిమెంటు ఉంటున్నాయి యాక్షన్తో పాటు. పాప సెంటిమెంట్ ఎంత బాగా వర్కౌట్ అయిందో అఖండలో చూసాం. వీరసింహారెడ్డిలో ఫ్యామిలీ ఎమోషన్స్ ఎంత వర్కౌట్ అయ్యో చూసాం. పెళ్లి చేసుకోకుండా అమ్మ బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటుంది. సో అలాంటి ఒక క్యారెక్టర్లో అతను ఎంత బాగా ఆ ఎమోషన్ అనేది ఆ పాపకి ఆ శ్రీలీల చేసిన పాత్ర, ఈ బాబాయ్ క్యారెక్టర్కి మధ్య పండినటువంటి ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో అది భగవంత్ కేసరిని పెద్ద హిట్ చేసిందని చెప్పాలి. ఈ సినిమాలో కూడా డాకు మహారాజు కూడా ఒక పాప కనిపిస్తూ ఉంది. అంటే ఆ సెంటిమెంట్, ఒక చైల్డ్ సెంటిమెంటు ఈ సినిమాలో ఇమిడి ఉంది. అలాగే ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సూర్యదేవర నాగవంశీ పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది చాలా వరకు చూసుకుంటే అంటే ఊరికే పెట్టడు, బాగా ఎగ్జైట్మెంట్ గురైతేనే అలాంటి పోస్టులు పెడతాడు అని చెప్పేసి చాలామంది నమ్ముతారు. సో ఇప్పుడు నిజానికి అతను ఒక బాలయ్య బాబు అభిమానిగా చెప్పాలంటే ఈ సినిమాకి గతంలో ఆయన చేసిన సినిమాలు ఈ సినిమాకి ఒక తేడా ఏంటంటే ఒక మెట్టు దాటి ఈయన ఒక స్టెప్ ముందుకెళ్ళి చిరంజీవి అభిమానులు నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, తిట్టుకున్నా పర్వాలేదు, ఇది వాల్తేరు వీరయ్య కంటే కూడా బాబీ ఇంకా గొప్పగా తీశాడు అని ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చేసాడు. అలాంటి స్టేట్మెంట్ ఇవ్వటానికి కొంచెం ధైర్యం కావాలి.
అవును.
రేపొద్దున ఏమాత్రం తేడా వచ్చినా ఉతికి ఆరేస్తారు.
<laughs>
నువ్వు ఆ రోజు అట్లా చెప్పావు కదా, వాల్తేరు వీరయ్య కంటే గొప్పగా ఉంటుంది, గొప్పగా తీశాడని చెప్పేసి అన్నావు కదా, సినిమా చూస్తే ఎలా ఉంటుంది అనే ఆస్కారం ఉంటుంది. అయినప్పటికీ అలా అన్నాడంటే సో ఆ సినిమా మీద అతని నమ్మకం. ఇప్పుడు అంటే రీ రికార్డింగ్ కూడా అయిపోయిన తర్వాత, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయిపోయిన తర్వాత ఆ సినిమాకి ఆ డెప్త్ ఇంకా పెరుగుతుంది కదా. వితౌట్ రీ రికార్డింగ్ మనకు ఒకలాగా అనిపిస్తుంది. ఒక రా తీసినప్పుడు నీకు అక్కడే వితౌట్ రీ రికార్డింగ్ నీకు బాగుంది అనిపిస్తే, విత్ రీ రికార్డింగ్ అది ఇంకొక లెవెల్కి వెళ్తుంది, ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, ఆ సినిమా రేంజ్ తెలిసిపోతుంది మనకి. అట్లా ఇప్పుడు డాకు మహారాజ్ అనేది సంక్రాంతికి ఖచ్చితంగా ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకుంటుంది, సంక్రాంతి విన్నర్గా నిలుస్తుంది అనేటువంటి ఒక బలమైన నమ్మకాన్ని తన ట్వీట్ ద్వారా నాగవంశి కల్పించాడని అనుకోవాలి. మరి బాలయ్య ఆ క్యారెక్టర్లో ఎలా రాణించారు, ఎమోషన్ ఎలా పండిస్తారో మనకు తెలిసిందే. సో ఇప్పుడు అంటే 60 ఇయర్స్ దాటిన వయసులో, 6 పదులు దాటిన వయసులో ఆయన దూసుకెళ్తున్న విధానం మనకు తెలుసు.
<laughs>
కొంతకాలం క్రితం, ఒక 10 ఏళ్ల క్రితం ఇంకా ముందు చూసుకుంటే అసలు ఆయన అయిపోయింది ఆయన కెరీర్ అనుకున్నారు.
అవును,
కానీ ఒక సింహతోటి, ఒక లెజెండ్ తోటి మళ్ళీ ఆయన
లేచొచ్చాడు.
ఒక కెరటంలాగా లేచి వచ్చారు. ఇక అఖండ నుంచి అయితే ఇక తిరుగు లేకుండా వస్తుంది. అంటే 2021 నుంచి ఇక బాలయ్య దూకుడికి అడ్డే లేదన్నట్టుగా ఆయన ప్రయాణం కొనసాగుతుంది ఒక స్టార్గా. సో సీనియర్ స్టార్ల్లో తనదంటూ ఒక ప్రత్యేకతను మొదటి నుంచి కూడా నిలుపుకుంటూ వస్తున్నటువంటి ఆయన మరి ఇప్పుడు డాకు మహారాజుగా సిల్వర్ స్క్రీన్ మీద, ఆ సెల్యులాయిడ్ మీద ఎలా చెలరేగిపోతారు ఏంటి అనేది రేపు 12వ తేదీ, జనవరి 12వ తేదీ మనం ఆ రోజు చూడబోతూ ఉన్నామని చెప్పేసి చెప్పుకోవాలి. ఇప్పుడు ఏదైతే అతను నాగవంశీ పెట్టిన పోస్టు ఆ సినిమా రిజల్ట్ని ముందే చెప్పేసినట్లు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా, ఫ్యాన్స్ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా 12వ తేదీ ఒక సంక్రాంతి, 14వ తేదీ నిజమైన సంక్రాంతి రెండు వస్తాయి.
Thank you అండి.
Thank you.